October 2 bhudhavaram రోజున అతి శక్తివంతమైనటువంటి మహాపవిత్రమైనటువంటి mahalaya amavasya రానుంది. ఈ mahalaya amavasya రోజున గోమాతకి ఇది ఒక్కటి pettandi చాలు. ఎంతటి దరిద్రులు అయినా, ఎంతటి ఘోరమైనటువంటి సమస్యలతో బాధపడుతున్న వారైనా అసలు జీవితంలో పేదరికం అనే మాటే లేకుండా ఎదుగుతారు. ఇక మీ ఎదుగుదలను ఆపటం ఏ దుష్టశక్తి వల్ల కూడా కాదు. మీ జీవితంలో పొందే మీ అదృష్టాన్ని చూసి మీరే ఆశ్చర్యపోతారు. ఖచ్చితంగా విపరీతమైనటువంటి అదృష్టాన్ని, రాజయోగాన్ని పొందుతారు. ఎందుకంటే mahalaya amavasya అనేది చాలా పవిత్రమైనటువంటిది. mahalaya అమావాస్యకి చరిత్రలో చూసుకున్నా సరే ఎన్నో రకాల గొప్ప గొప్ప చరిత్రలో నిలిచిపోయేటటువంటి అద్భుతమైనటువంటి కథనాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఈ mahalaya amavasya రోజున ఏ చిన్న దానం చేసినా సరే కోట్లు దానం చేసినంత పుణ్యం లభిస్తుంది అని పండితులు శాస్త్రాలు వివరిస్తున్నాయి. mahalaya amavasya రోజున చేసే ప్రతి పూజ కూడా విపరీతమైన ఫలితాన్ని ఇస్తుంది అని, గోరంత చేసినా సరే కొండంత ఫలితాన్ని ఇస్తుంది అని పండితులు వివరిస్తున్నారు. అలాంటి mahalaya amavasya October 2వ తారీఖు బుధవారం రోజున రానుంది. ఈ amavasya రోజునే 600 సంవత్సరాల తరువాత వచ్చిన సూర్యగ్రహణం కూడా రానుంది. ఇంతకీ సూర్యగ్రహణం మరి మన భారతదేశంలో కనిపిస్తుందా అంటే అసలు కనిపించదు. చాలామంది మరి సూర్యగ్రహణం అనేది భారతదేశంలో కనిపిస్తుందా కనిపించదా, మరి ఈరోజు mahalaya amavasya రోజున పితృతర్పణాలు చేయవచ్చా, పితృ కార్యక్రమాలు చేయవచ్చా, లేదా గ్రహణం సంభవించినందువల్ల ఆ కార్యక్రమాలు నిలిపివేయాలా అని సందేహంలో ఉండి ఉంటారు. నిజానికి మన భారతదేశంలో ఏ గ్రహణ ప్రభావం అనేది లేదు. అంటే ఇప్పుడైతే ప్రస్తుతానికి October 2వ తారీఖు బుధవారం mahalaya amavasya రోజున సంభవించే సూర్యగ్రహణం అనేది భారతదేశంలో కనిపించదు. ఈ గ్రహణానికి భారతదేశంలో ఎలాంటి పాక్షిక కాలం కూడా లేదు, పట్టు విడుపు నియమాలు కూడా లేవు. కనుక ఈ గ్రహణం రోజున అంటే ఈ amavasya రోజున మీరు ఎలాంటి సందేహం లేకుండా పితృ కార్యక్రమాలను జరిపించవచ్చు. అంతేకాదు పితృదేవతలకి తర్పణాలను వదిలివేయవచ్చు. వారి పేరు మీద అన్నదానం, వస్త్రదానం, డబ్బుదానం వంటివి తోచిన దానాలు కూడా చేయవచ్చు. ముఖ్యంగా ఈ mahalaya amavasya రోజున ఏ పూజ చేసినా చేయకపోయినా పితృదేవతల పూజను మాత్రం తప్పకుండా చేయాలి. పితృదేవతలను తప్పకుండా వేడుకోవాలి. ఈ యొక్క amavasya రోజున పితృదేవతలకు చేసే పూజలు అనేవి మన జీవితంలో నుండి పేదరికాన్ని తొలగిస్తాయి. ఇంట్లో అన్నీ కూడా శుభాలు జరుగుతాయి. పిల్లల విషయంలో, విద్యా విషయంలో, ఉద్యోగ విషయంలో ధనపరమైనటువంటి సమస్యలు తొలగిపోయి అన్నింటిలో కూడా విజయాలు లభిస్తాయి. ఈ mahalaya amavasya రోజున ఇలా మీరు ఏ చిన్న దానం చేసినా, ఏ చిన్న పుణ్యం చేసినా, ఎవరికి ఒక్కరికైనా సరే కడుపు నిండా భోజనాన్ని పెట్టినా సరే మీ యొక్క సమస్యలు తొలగిపోతాయి. అంతేకాదు, మీకు జీవితంలో అన్నానికి కానీ ధనానికి కానీ లోటు లేకుండా ఉంటుంది. మరి అలానే ఈ amavasya రోజున గోమాతకి ఏది ఆహారంగా పెడితే మన జీవితంలో నుండి అన్ని కష్టాలు తొలగిపోయి అదృష్ట రాజయోగం పట్టి కోటీశ్వరులుగా ఎదుగుతామో తెలుసుకుందాం. గోమాత అనేది భూమిపైన వెలసిన లక్ష్మీదేవితో సమానమైనటువంటిది. లక్ష్మీదేవి యొక్క ప్రతిరూపమే గోమాత. mahalaya amavasya అంటే పితృపక్షంలో వస్తుంది. ఈ 15 రోజుల పాటు కూడా పితృదేవతలతో పాటు సకల దేవతలకి చాలా ఇష్టం. అంటే లక్ష్మీదేవికి కూడా ఈ మాసం అన్నా లేదా ఈ amavasya అన్నా చాలా ఇష్టం. మరి లక్ష్మీదేవి ప్రతిరూపంగా భావించబడే గోమాతకి కూడా ఈ amavasya అంటే చాలా ఇష్టం. నిజానికి ఒక్క గోమాతను పూజిస్తే చాలు, కోటి దేవుళ్ళ అనుగ్రహం మనకు లభించినట్లే. అలాంటి గొప్ప పవిత్రమైనటువంటి గోమాతకి ఆహారంగా ఈ amavasya రోజు ఇది ఒక్కటి పెడితే మీ జీవితంలో ఆగిపోయిన ధనద్వారాలు తెరుచుకుంటాయి. అంతేకాదు, ఆగిపోయినటువంటి పనులు కూడా ముందుకు వస్తాయి. ముఖ్యంగా పేదరికం అనే మాటే ఉండదు. కటిక దరిద్రుడు కూడా అపర కుబేరులుగా మారిపోతారు. ఈ amavasya రోజు చేసే కొన్ని పరిహారాల వల్ల ఇంట్లో ఉండే జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళిపోయి లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెడుతుంది. మరి ఈ amavasya రోజున ఏ పరిహారం చేయాలి, ఎలాంటి ఫలితాన్ని పొందాలో తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ amavasya రోజున ఎవరైతే ఇంటి గుమ్మానికి గారె కొమ్మను కడతారో అలాంటి వారి ఇంటికి పట్టిన ఘోర నరదృష్టి అయినా మీ ఇంటికి తగిలిన చెడు భయంకరమైనటువంటి ప్రయోగాలు సైతం తొలగిపోతాయి. ఈ గారె కొమ్మ అనేది చాలా శక్తివంతమైనటువంటిది. ఈ గారె కొమ్మకి దరిద్రుణ్ణి కూడా ధనవంతులుగా మార్చే శక్తి ఉంటుంది. ఈ యొక్క గార చెట్టుకి ఈ అక్టోబర్ నెలలో వచ్చినటువంటి 2వ తారీఖు బుధవారం రోజున సూర్యగ్రహణంతో కలిసి వచ్చిన amavasya. అంటే మరి ఈ సూర్యగ్రహణం భారతదేశంలో కనిపించదు కదా, దానికి దీనికి ఏంటి సంబంధం అంటే అది మన భారతదేశంలో కనిపించదు, ఎలాంటి నియమాలు లేవు. కానీ గ్రహాలపైన తప్పకుండా ప్రభావాన్ని చూపిస్తుంది. అంటే మన జాతకంలో ఉండే ఏదైనా గ్రహ దోషాలు సైతం తొలగిపోవడానికి అనుకూలంగా ఉంటుంది. అలాంటి యొక్క mahalaya amavasya రోజున గుమ్మానికి ఈ గార కొమ్మను కట్టాలి. గార చెట్టుకి విపరీతమైన రెట్టింపు శక్తులు అనేవి వస్తాయి ఈ amavasya రోజున. కనుక గార కొమ్మకి ఈ యొక్క శక్తి అనేది ఉండటం వల్ల మన ఇంటికి తగిలిన నరదృష్టి, నరఘోష, నకారాత్మక శక్తి వంటి చెడు శక్తులు తొలగిపోతాయి. దరిద్ర బాధలు కూడా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. అయితే మరి మన జీవితంలో అలా అదృష్టం కలిసి వచ్చి విపరీతమైనటువంటి రాజయోగం పొందాలి అంటే గనక మర్చిపోకుండా గుమ్మానికి గార కొమ్మను కట్టాలి. గుమ్మానికి కట్టడం సాధ్యం కాని వారు మన ఇంటి ప్రధాన ద్వారం దగ్గర అంటే గేటు ఉంటుంది కదా, ఆ గేటుకి ఎడమ వైపున ఈ కొమ్మను పెట్టినా పర్వాలేదు. అలానే ఈ యొక్క శక్తివంతమైన amavasya రోజున ఒక గ్లాసులో పసుపుని తీసుకుని అందులో వేపాకుని వేసి ఆ పసుపు నీళ్లను బాగా కలిపి ఆ నీటిని ఒక మామిడి ఆకు సహాయంతో ఇల్లంతా చల్లండి. ఇంట్లో ఉండే గోడలపైన చల్లండి. ఇలా చల్లటం వల్ల ఇంట్లో ఏ మూలన ఏ చెడు శక్తి దాగి ఉన్నా తొలగిపోతుంది. అంతేకాదు గ్రహాల యొక్క దోషాలు తొలగిపోయి గురుబలం పెరుగుతుంది. గురుబలం అనేది ఎప్పుడైతే మన జాతకంలో అధికంగా ఉంటుందో అప్పుడు మనకు విపరీతమైన రాజయోగం కలిసి వస్తుంది. మనం మట్టి పట్టిన బంగారంగా మారుతుంది. గురుగ్రహానికి పసుపు అంటే చాలా ఇష్టం. ఈ పసుపు వల్ల చేసే పరిహారాలు 100% మంచి ఫలితాలను ఇస్తాయి. అలానే ఈ amavasya రోజున ఇల్లు తుడిచే నీటిలో చిటికెడు పసుపు, కొద్దిగా పచ్చకర్పూరం, కొద్దిగా పాలు అంటే 2 చుక్కల పాలు, కొద్దిగా రాళ్ల ఉప్పు, అలానే కొన్ని వేప ఆకులను వేసి ఇల్లుని శుభ్రం చేయాలి. ఇలా ఈ వస్తువులను వేసి ఇల్లుని తుడిస్తే గనక ఇంట్లో ఉండేటటువంటి మన కంటికి కనిపించని చెడు బ్యాక్టీరియా సైతం తొలగిపోతుంది. ఇంట్లో ఏదైనా ఏ మూలన అయినా దుష్టశక్తి కానీ, మనకి తెలియకుండానే మన చుట్టూ ఆవహించి ఉన్న చెడు గాలి కానీ, నకారాత్మక శక్తి కానీ తొలగిపోతాయి. దైవానుగ్రహం ఇంట్లోకి వస్తుంది. నెగటివ్ ఎనర్జీ, నెగటివ్ శక్తులు తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ, పాజిటివ్ శక్తులు అనేవి రావడం మొదలవుతాయి. ఈ amavasya రోజున పితృదేవతల ఆత్మకి శాంతి కలగాలి అంటే కాకులకి ఏదైనా ఆహారాన్ని పెట్టాలి. పిట్టలు, కుక్కలు వంటి మూగజీవులకి ఆహారాన్ని పెట్టడం వల్ల పితృదేవతల ఆత్మ శాంతిస్తుంది. ముఖ్యంగా ఈ యొక్క mahalaya amavasya రోజున ఇంట్లో తప్పకుండా రాత్రి సమయంలో కొద్దిగా అన్నం కూరను పక్కన పెట్టాలి. చాలామంది అన్నం కూరను మిగిలింది పడవేసి అన్నీ కూడా శుభ్రం చేసి పెడుతూ ఉంటారు. అలా చేయటం వల్ల పితృదోషాలు వస్తూ ఉంటాయి. కాబట్టి మీరు ఈ పితృదోషాలు రాకుండా ఉండాలి, పితృదేవతల ఆత్మకి శాంతి కలగాలి అంటే తప్పకుండా ఈ amavasya roju ఇలా చేయాలి. అదేవిధంగా పితృదేవతల యొక్క అనుగ్రహం పొందాలి అంటే ఏ రోజు వారిని పూజించినా పూజించకపోయినా mahalaya amavasya roju మాత్రం తప్పకుండా పూజించాలి. అన్ని అమావాస్యల్లోకెల్లా అతిశక్తివంతమైనది mahalaya amavasya. ఎందుకంటే ఏ amavasya అయినా నెలకి ఒకసారి వస్తుంది. కానీ ఈ mahalaya amavasya మాత్రం సంవత్సరానికి ఒకసారి మాత్రమే వస్తుంది. కనుక పితృపక్షంలో వచ్చిన mahalaya amavasya అతి శక్తివంతమైనటువంటిది. ఈ amavasya రోజున చేసే ప్రతి దాన ధర్మం, పూజ, తర్పణాలు, పితృదేవతల పూజలు అన్నీ కూడా మంచి ఫలితాన్ని ఇస్తాయి. అయితే ఈ యొక్క పితృదేవతలకు ఇష్టమైనటువంటిది ముఖ్యంగా ఈ amavasya రోజు దాన ధర్మాలు ఎందుకు చేయాలి అనే విధి విధానం కూడా మనకు శాస్త్రాలు స్పష్టంగా తెలుస్తున్నాయి. అది ఎందుకు అంటే ఎంతోమందికి దానం చేసి దాన కర్ణుడిగా పేరు పొందినటువంటి కర్ణుడు ఉండేవారు. ఆ కర్ణుడికి రాజభోగాలు ఉన్నా సరే ఆ రాజభోగాలను పూర్తిగా పేదవారైనటువంటి ప్రజలకి దాన ధర్మాలు చేసి దాన కర్ణుడిగా పేరుని పొందారు. అయితే అలా ఎంతో గొప్ప దాన కర్ణుడిగా పేరుని పొంది మరణించి స్వర్గానికి వెళతారు. స్వర్గానికి వెళ్ళినటువంటి కర్ణుడు స్వర్గదారిలో వెళుతూ ఉండగా చాలా ఆకలి మరియు దాహం వేస్తూ ఉంటుంది. ఆ క్షణంలో కర్ణుడు వెళుతూ ఉండగా ఒక దారిలో పండ్ల చెట్టు కనిపిస్తుంది. ఒక పండుని కోసి తిందాం అనుకునేసరికి ఆ పండు బంగారంగా మారిపోతుంది. అలానే వెళుతూ ఉండగా ఒక దగ్గర బావి కనిపిస్తుంది. ఆ బావిలో నుండి నీటిని తోడుకొని తాగుదాం అనుకునేసరికి ఆ నీరు కూడా బంగారంగా మారిపోతుంది. దీనికి పరిష్కారం అడగడానికి సూర్య భగవానుడి దగ్గరికి వెళ్ళగా సూర్య భగవానుడు ఈ యొక్క పితృపక్షంలో వచ్చినటువంటి 15 రోజుల పాటు భూలోకానికి వెళ్ళి ఈ 15 రోజుల పాటు కూడా పేదవారికి దాన ధర్మాలు చేసి వీలైనన్ని అన్నదాన కార్యక్రమాలు చేసి మీ పితృదేవతలను భక్తి శ్రద్ధలుగా పూజించమని భూలోకానికి పంపిస్తాడు సూర్య భగవానుడు. అలానే ఈ యొక్క కర్ణుడు వచ్చి అలా సూర్యభగవానుడు చెప్పిన విధంగా 15 రోజుల పాటు కూడా పితృపక్షంలో mahalaya పౌర్ణమితో కూడుకొని mahalaya amavasya వరకు దాన ధర్మాలు చేస్తూ పితృదేవతలను భక్తి శ్రద్ధగా పూజిస్తూ సకల దేవతలను ఆరాధిస్తూ అన్నదాన కార్యక్రమాలను చేస్తూ సంతర్పణలను చేస్తూ ఇక 15 రోజులు గడిపివేసి 15 రోజులు పూర్తవగానే మళ్ళీ తిరిగి స్వర్గానికి వెళతారు. అప్పుడు తాను ఇష్టమైన ఆహారాన్ని తిని ఆనందంగా స్వర్గాన్ని ఆస్వాదిస్తారు. అలా పుట్టినదే ఈ mahalaya పక్షం పితృదేవతలకు ఇష్టమైనటువంటిది. కనుక ఈ యొక్క mahalaya పక్షం మొత్తం కూడా పితృదేవతలను అంటే ఈ యొక్క పితృపక్షం మొత్తం కూడా పితృదేవతలను పూజించలేని వారు కనీసం October 2వ తారీఖు బుధవారం రోజున వచ్చిన mahalaya amavasya roju అయినా పితృదేవతలను తప్పకుండా పూజించాలి. ముఖ్యంగా కొడుకులు ఉన్నవారు తప్పకుండా పితృదేవతలను పూజించాలి. ఇలా చేస్తే వారి యొక్క వంశాభివృద్ధి జరుగుతుంది. వారి జీవితంలో లేదా వారి కుటుంబంలో ధనానికి ధాన్యానికి లోటు అనేది లేకుండా ఉంటుంది. ఇక మరి గోమాతకి ఏ ఆహారాన్ని పెట్టాలో కూడా తెలుసుకుందాం. ఈ పవిత్రమైనటువంటి mahalaya amavasya రోజున గోమాతకి దర్భగడ్డిని తినిపించాలి. దర్భ అంటే సకల దేవతలకి ఇష్టం. ముఖ్యంగా దర్భగడ్డి అంటే గణపతికి చాలా ఇష్టం. ఈ దర్భగడ్డి అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. దర్భగడ్డిని ఈ amavasya రోజున గోమాతకి తినిపించి గోమాతని నమస్కరించుకొని గోమాత చుట్టూ ప్రదక్షిణలను చేసి గోమాతకి ఏ కోరిక చెప్పుకున్నా ఖచ్చితంగా ఆ కోరిక నెరవేరుతుంది. అంతేకాదు సకల దోషాల నుండి విముక్తిని పొందుతాము. గోమాత అనుగ్రహంతో జీవితంలో కష్టాలు లేకుండా సుఖశాంతులతో ధన ధాన్యాలతో ఆయుర ఆరోగ్యాలతో విద్యా, ఉద్యోగం, వ్యాపారం అన్నింటిలో కూడా విజయాన్ని పొందుతాము. తెలుసుకున్నారు కదా mahalaya amavasya రోజున గోమాతకు ఏది పెట్టాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.